అండి, మాది పందికోన గ్రామము, పత్తికొండ మండలము. నేను ఒక రైతుని. నేను ప్రతి సంవత్సరం ఒక 10 ఎకరాలు మిర్చి సాగు చేస్తూ ఉంటాను. మరి ఇక్కడ దేవనబండ దగ్గర ఈషా కంపెనీ వాళ్ళు ఒక ఫీల్డ్ పెట్టడం జరిగింది. వాళ్ళు నా దగ్గరికి వచ్చి, అన్న మేము పలానా ఏరియాలో ఒక ఫీల్డ్ పెడుతున్నాము, మీరు కూడా ఒక రైతు కదా, పెద్ద రైతు, అక్కడికి రాండి అని పిలవడం కూడా జరిగింది.
కేజీ అంటేనే ఇత్తనాలు. ఏ ఒక ఫోటో దిగుదాం ఆగురా
సరే అని కూడా వాళ్ళు చెప్పిన వెంటనే మేము రావడం జరిగింది. మరి ఇక్కడ వచ్చి చూస్తే ఈ ఈషా కంపెనీ వాళ్ళది 2233 అనే వెరైటీ వేశారు ఇక్కడ రైతు రామాంజనేయులు. మరి ఇది బాగానే నచ్చింది, రైతు వేసుకోవాల్సిన విత్తనమే.
ఒక ఫోటో దిగుదాం ఆగు.
ఎందుకంటే నేను కూడా ఈ సంవత్సరం కూడా 4 కంపెనీల విత్తనాలు వేసినా బాగానే ఉన్నాయి, కానీ ఇంత క్వాలిటీ లేవు. ఇది కింద నుండి చిక్కన కాపు, బాగా ముదురు ఎర్రటి రంగు, కలరు, అన్ని రకాలుగా బాగానే ఉంది.
సార్ ఒక ఫోటో దిగండి సార్.
పైన నల్ల ట్రిప్స్ తట్టుకోవడం కూడా జరిగింది. వెరైటీ ఎక్కడా వైరస్ లేదు ఈ పొలంలో.
బ్యానర్ కాడ రా ప్రవీణ్.
అందుకని ఇక్కడ వచ్చిన వాళ్ళ.